Biggboss nine తెలుగులో తనూజను చూసుకున్నట్లయితే మొట్టమొదటి నుంచి కూడా రీతుకి సపోర్ట్గానే నిలబడింది. హౌస్లో రీతుని ఎంతమంది ఎవరేమన్నా సరే రీతుకి సపోర్ట్ చేస్తూనే ఉంది. అయితే పవన్ మాత్రం ఇష్టపడట్లేదు. ఎందుకంటే డెమన్ పవన్ రీతుకి సపోర్ట్ చేయట్లేదని, స్టాండ్ తీసుకోవట్లేదని, ప్రతి దానికి అలిగి రీతుతో గొడవ పెట్టుకుంటున్నాడని తనూజ అంటూనే ఉంటుంది. రీతు అయితే తన గేమ్పై క్లారిటీ ఉందని, రీతు తన ఆట ఆడుతూ పవన్కి సపోర్ట్ చేస్తుంది, ఎక్కడ స్టాండ్ తీసుకోవాలో అక్కడ స్టాండ్ తీసుకుంటుందని తనూజ చెప్తూనే ఉంటుంది. అయితే గేమ్ పరంగా బాగా స్ట్రాంగ్ కంటెస్టెంట్ అయిన డెమన్ పవన్ రీతుకి సపోర్ట్ చేయట్లేదు, రీతు విషయంలో స్టాండ్ తీసుకోవట్లేదు, అందుకే తనూజకు నచ్చట్లేదేమో అనుకున్నా. కానీ మొన్నటి నామినేషన్స్లో డెమన్ పవన్ రీతు కోసమే ఆడుతున్నాడని, తన గేమ్ తను చెడగట్టుకుంటూ రీతు కోసం మాత్రమే సపోర్ట్ చేస్తున్నాడు అన్నట్లుగా నామినేట్ చేసింది. మొన్నటి వరకు రీతుకు సపోర్ట్ చేయట్లేదని డెమాన్ పవన్ని అసహించుకున్న తనూజ ఇప్పటి నామినేషన్స్లో వేరే రీజన్ చెప్పింది. రీతు కోసం మాత్రమే ఆడుతున్నట్లుగా కన్వే చేసింది. దీంతో రీతుకి కోపం వచ్చింది. నా గేమ్ నేను ఆడుకుంటున్నాను, నేను ఆడట్లేదా, నా కోసం పవన్ ఆడడం ఏంటి అంటూ తనూజపై గొడవ పడింది. తనూజకు కూడా గేమ్ విషయంలో, సపోర్టింగ్ విషయంలో ఎవరో ఒకరు చేస్తూనే ఉంటారు. అలాంటిది ఓన్లీ రీతు విషయంలో మాత్రమే డెమన్ పవన్ని ఈ విధంగా నామినేట్ చేయడం ఎవరికీ నచ్చలేదు. ఆడియన్స్ అయితే ఇంతవరకు రీతుకు సపోర్ట్ చేయట్లేదని అసహించుకున్న డెమన్ పవన్ని ఇప్పుడు సపోర్ట్ చేస్తున్నా అనడం ఎంతవరకు కరెక్ట్ అంటూ తనూజపై కామెంట్లు పెడుతున్నారు. అంతేకాకుండా డెమన్ పవన్కి హెల్త్ ఇష్యూ ఉండడం వల్ల మెడికల్ రూమ్కు రమ్మని డెమన్ పవన్ని పిలిచినప్పుడు తనూజ పెద్ద సూత్తో గట్టిగా పొడి చేయండి, ఇక మూడు వారాల వరకు లెక్కకూడదు అంటూ చెప్పింది. హెల్త్ విషయంపై బాధపడుతున్న డెమన్ పవన్ని ఈ విధంగా లెక్కకూడదు అనడం ఎంతవరకు కరెక్టు? ఒక స్ట్రాంగ్ కంటెస్టెంట్ లేకపోతే నువ్వు గేమ్ ఆడి గెలిచేద్దాం అనుకుంటున్నావా అంటూ సీరియస్ అవుతున్నారు. అంటే ఒక స్ట్రాంగ్ కంటెస్టెంట్ అయిన డెమన్ పవన్ తనూజకి సపోర్ట్ చేయటం లేదని తనూజ ఇష్టపడట్లేదా అనే వాగ్వాదాలు కూడా వినిపిస్తున్నాయి. అంటే తనూజకి సపోర్ట్ చేయకపోతే ఎంతటి క్లోజ్ ఫ్రెండ్ అయినా అసహించుకుంటుందా? ఇప్పటివరకు రీతుతో ఉన్నది ఫ్రెండ్షిప్ ఫేకా అంటూ మరికొంతమంది కామెంట్లు పెడుతున్నారు. మొత్తానికైతే థర్టీన్త్ వీక్ నామినేషన్స్లో తనూజ మాటలకి నెటిజన్ల రోస్టింగ్ అయితే బాగా జరుగుతుంది. ఈ వీక్ నామినేషన్స్ చూసిన తర్వాత కూడా తనూజ విన్నర్ అవ్వాలని ఎంతమంది కోరుకుంటున్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you for watching. Please like, share and subscribe my channel.